Kharbooja Apple halwa కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఖర్బూజా ముక్కలు ఒక కప్పు, యాపిల్ ముక్కలు ఒక కప్పు, పంచదార ఒక కప్పు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, డ్రై ఫ్రూట్స్ పది గ్రాములు, యాలకులు కొద్దిగా.
నీళ్ళు పోద్దామండి ముందు.
నీళ్ళు పోసి ఓకే. ఎన్ని నీళ్ళు పోయాలండి?
సరిపోతాయా?
చాలండి తగిన అంటే ముక్కలు అంటే ముక్కలు ఉడికి మునిగేంత వరకు కొలత ఏం లేదండి, ముక్కలు ఉడికేంత నీళ్ళు పోయాలి.
అంటే ఒక గ్లాసా రెండు గ్లాసులా ఎంత ఎట్లా నీళ్ళు? దాని కొలత ఏంటి? ముక్కలు ఉడికేంత నీళ్ళు పోయాలి.
ఇప్పుడు మనము హల్వా చేసుకునేటప్పుడు ఇది తురిమేసో లేకపోతే ఇలా ముక్కలు పళంగా వేసినా అది కరిగిపోద్ది కదా అందులో. ఇప్పుడు సపరేట్గా ఎందుకు ఉడకబెట్టుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుని ఇంత ప్రాసెస్ చేయటం దీనికి?
అవును, అంటే ఇంకా బాగా పేస్ట్లా వస్తుందని ఉడకబెడుతున్నాం.
అలా సాఫ్ట్గా రావడానికా,
దాంట్లో సన్న సన్న ముక్కలు అలా అడ్డం పడకుండా కాస్త స్మూత్గా
బాగా
మొత్తం అంతా కలిసిపోవడానికి
అంత పేస్ట్లా
ఉంటుంది, కాస్త మెత్తగా
అనమాట.
స్మూత్గా బాగా స్మూత్గా వస్తుంది అందుకని.
వస్తుందని చెప్పి అందుకోసం అట్లా వేసుకోవడం అనమాట.
ఓకే ఓకే, వేసేద్దాం. ఇందులో మరిగినాయి కదా నీళ్ళు.
మరిగినాయండి. యాపిల్ వేద్దామండి ముందు.
ఓకే,
ఇప్పుడు యాపిల్ ఉడుకుతుంది, నెక్స్ట్ కర్బూజా వేద్దాం.
కర్బూజా
మధ్యలో గింజలు తీసేసి
మొత్తం గింజలన్నీ తీసేసినట్టున్నారు.
జస్ట్ మూత పెట్టేద్దామా?
మూత పెట్టేద్దాం.
మొత్తం
జస్ట్ కొంచెం మనకి ముక్క మెత్తబడితే సరిపోతుందా?
సరిపోతుంది.
సరిపోతుంది.
ఉడికాయండి ఇవి?
ఉడికినాయండి. ఒక ఐదు నిమిషాలు ఆరబెడదామండి.
ఓకే ఓకే పద్మగారు, ఇప్పుడు ఇవి మనము చల్లారే వరకు ఆగాల?
అక్కర్లేదండి, ఒక పక్కన మనం పాకం పట్టచ్చు అనమాట.
ఓ, పాకం పట్టేసుకోవచ్చా? ఓకే
కొద్దిగా వాటర్ పోద్దాము.
ఓకే
నీళ్ళు తేలుతున్నాయండి, పంచదార వేద్దాం.
ఓకే, ఇదంతా మనకు బాగా కరగాల.
కరిగిన తర్వాత కొంచెం చిక్కబడి గట్టిగా వస్తుంది.
ఓకే,
ఈ లోపల ఇది ఇందులోంచి తీద్దామంటారా?
తీద్దామా?
అవి తీసి చల్లారి పెడితే మిక్సీ పెట్టుకోవచ్చు.
మిక్సీ పట్టేయచ్చా?
పట్టేయచ్చండి.
ఈ పాకం సంగతి ఏంటి?
ఇప్పుడు ఇందులో కొంచెం ఈ ఎలా మిక్సీ వేసి పట్టుకున్న ఇలాచి పౌడర్ వేసేద్దాం.
ఓకే, ఇది మిక్సీ పట్టేద్దామా?
పట్టేద్దాం.
చూడండి, అది సరిపోతుందేమో.
సరిపోయింది.
వేసేసుకోవటమేనా ఇంక ఇందులో?
అందులో వేసేసి
ఇప్పుడు ఇంక ఇది మనకి దగ్గర పడితే రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయినట్టే అండి.
ఓకే, అయిపోయిందా?
అయిపోతూ ఉన్నది.
అయిపోతూ ఉన్నది. ఇది చక్కగా కలర్ అంతా కూడా ట్రాన్స్పరెంట్గా అంటే అలా అనిపిస్తుంది నాకు చూస్తుంటే. కర్బూజా ఇంకా యాపిల్ రెండు కూడా
యాపిల్ కూడా కలిసేటప్పటికి దానికి ఆ రంగు వచ్చింది, మంచి ఫ్లేవర్తో సహా కలర్ కూడా
ఫ్లేవర్ డిఫరెంట్గా. ఓకే, ఇదిగో తీసేసేయండి.
ఇది.
ఈ హల్వా ఇప్పుడు బౌల్లో తీసేసాం కదా, ఒక స్పూన్ నెయ్యి వేద్దాం. నెక్స్ట్ ఈ జీడిపప్పులు కిస్మిస్ ఇట్లా పెడదాం అన్నమాట.
ఓకే.
పేస్ట్ చేయకుండా పైన ఇట్లా అద్దితే చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. ఇదిగో గీత, Kharbooja Apple halwa రెడీ అయిపోయింది.